ఈ రాసుల వారికి ఈరోజు లక్కే లక్కు. మరి ఈరోజు మీ రాశి ఎలా ఉందో చూడండి. తుల రాశి. ఈ రాశి వారికి వ్యాపారంలో కలిసి వస్తుందట. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. గృహమున శుభకార్యాల ప్రస్తావన వస్తుంది. ధన వ్యవహారాలలో శుభవార్తలు అందుతాయట. ఇంటా బయట సంతోషకర వాతావరణం ఉంటుంది. మిత్రులతో కలిసి విందులో వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మేషం. ఆప్తులతో ధన విషయంలో మాట పట్టింపులుంటాయి. వృత్తి ఉద్యోగాలలో కొత్త సమస్యలు వస్తాయట. చేపట్టిన పనులు నెమ్మదిగా సాగుతాయి. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం కొంచెం మంచిది. వ్యాపారాలు ముందుకు సాగక నిరాశ కలిగిస్తాయి. విద్యార్థులు మరింత కష్టపడాలి. వృషభం. ఆకస్మిక ధనలబ్ధి కలుగుతుంది. వృత్తి వ్యాపారాలలో యత్న కార్యసిద్ధి కలుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. సోదర వర్గం నుండి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించి ప్రశంసలు అందుకుంటారట. సింహరాశి. కుటుంబ వాతావరణం ఇబ్బంది కలిగిస్తుంది. బంధుమిత్రులు కొన్ని వ్యవహారాలలో మీ మాటతో విభేదిస్తారు. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయట. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. వ్యాపారాలలో ఒత్తిడి పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులుంటాయి. మిథునం. రుణ ఒత్తిడి తొలగడానికి నూతన రుణాలు చేయాల్సి వస్తుంది. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. మిత్రులతో అకారణ కలహాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు నిరాశాజనకంగా ఉంటాయి. ఉద్యోగంన ప్రతికూల వాతావరణం ఉంటుంది. కర్కాటకం. సన్నిహితుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. సమాజంలో పెద్దల ఆదరణ లభిస్తుంది. దూర ప్రయాణములు లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగవుతుంది. వ్యాపారాలు విస్తరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో సకాలంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కన్య. అవసరానికి డబ్బు సహాయం లభిస్తుంది. దూరపు బంధువుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో కీలక సమాచారంతో ఊరట చెందుతారు. వ్యాపారంలో లాభాలొస్తాయి. వృశ్చికం. దూర ప్రయాణ సూచనలున్నాయి. వ్యాపారాలు మందగిస్తాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు కొంత మానసికంగా ఇబ్బంది కలిగిస్తాయి. ఉద్యోగులకు నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. ఆదాయం విషయంలో లోటుపాట్లుంటాయి. సన్నిహితులతో మాట పట్టింపులు కలుగుతాయి. ధనస్సు. చేపట్టిన వ్యవహారాలు మధ్యలో నిలిచిపోతాయి. వృత్తి వ్యాపారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. అధికారులతో తొందరపడి మాట్లాడడం మంచిది కాదు. ప్రయాణాలు అకస్మాత్తుగా వాయిదా పడతాయి. మీ మాటలు కుటుంబ సభ్యులకు నచ్చవు. నిరుద్యోగుల ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. కుంభం. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందుతాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు. మిత్రులతో వివాదాలు రాజీ అవుతాయి. వ్యాపారంన స్థిరమైన ఆలోచనలు అమలు చేసి లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో సంతృప్తికర వాతావరణం ఉంటుంది. మీనం. వ్యాపార వ్యవహారాలలో జాప్యం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు సతమతం చేస్తాయి. చేపట్టిన పనులలో శ్రమ తప్ప ఫలితం ఉండదు. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. మానసిక ప్రశాంతత